హాయ్, హలో, నమస్తే, welcome back Naresh మన తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో కంటెంట్ వచ్చి ఆల్రెడీ మీరు తమిళ చూసినారు, ఆల్మోస్ట్ అర్థమైపోయింటుంది. ఏంటంటే బ్లాబ్లా ఎలా క్రియేట్ చేసుకోవాలి, అవి ఎలా యూజ్ చేసుకోవాలి, మనం పబ్లిష్ ఎలా చేయాలి, దాని గురించి అయితే వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ నేను ప్రీవియస్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే వీడియో చేశాను. మళ్ళీ చాలామంది అడుగుతున్నారు, సో దానికోసమనే మళ్ళీ అయితే వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా అయితే స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే మీకంటూ క్లియర్గా అర్థమవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను మళ్ళీ ఒక షార్ట్ వీడియో రూపంలో చేస్తాను. ఓకే, ముందుగా బ్లాబ్లా అని టైప్ చేసుకోవాలి ప్లే స్టోర్లోకి వెళ్ళి. blablacar ఇది ఈ యాప్ లోగో ఇది ఇలా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసుకొని పర్మిషన్స్ అయితే ఇచ్చేసేయండి. మనకు కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి కాబట్టి సైన్ అప్ కొట్టేద్దాము. హలో, ఇప్పుడు మనం ఫేస్బుక్తో చేయొచ్చు, ఈమెయిల్తో చేయొచ్చు. ఈమెయిల్ ఐడితో చేయాలి ఫస్ట్ అయితే. ఈమెయిల్ ఐడి ఇచ్చేసి చెక్ బాక్స్లో క్లిక్ చేసి నెక్స్ట్ కొట్టాలి. తర్వాత ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అడుగుతుంది. మౌని నరేష్ అయితే ఇచ్చేసాను. మనం ఏదైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఐడి ప్రూఫ్ అప్లోడ్ చేసినప్పుడు మన పూర్తి పేరే పెట్టుకుంటే బెటరు. డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేస్తున్నాను. మన కేటగిరీ అడుగుతుంది, జెంట్స్ లేడీస్ అన్నట్లుగా. సార్ కొట్టేసి మనం పాస్వర్డ్ అయితే క్లియర్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. పాస్వర్డ్ అయితే మీకు బాగా గుర్తుండేది అయితే పాస్వర్డ్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత మనం నెక్స్ట్ అనేది కొట్టాలి. ఇప్పుడు మన మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. నెక్స్ట్ చేసినట్లయితే మనకు ఫోర్ జీ డిజిట్స్ అయితే మనకు ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మన మొబైల్ నెంబర్ కొట్టి లాగిన్ సైన్ అప్ అయిపోయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఇందులో ఇప్పుడు సపోజ్ ఫస్ట్ అయితే నేను మనం క్యాబ్ బుక్ చేసుకోవాలనుకుంటే బ్లాబ్లాలో మనం ఒక సీటు కానీ రెండు సీట్లు కానీ నాలుగు సీట్లు కానీ బుక్ చేసుకోవాలంటే ఎలా, అదైతే ఫస్ట్ చూపిస్తాను. తర్వాత మన కార్ని పబ్లిష్ చేయాలంటే ఎలా, అంటే మనం మనకు ప్యాసింజర్ కావాలి అంటే ఎలా పబ్లిష్ చేయాలి అది చెప్తాను. ముందుగా ఇప్పుడు మనకు కార్ కావాలి. ఇప్పుడు మనం విజయవాడలో ఉన్నాము, మనకు వెహికల్ కావాలి. అప్పుడు మనం విజయవాడ టైప్ చేయాలి, గోయింగ్ హైదరాబాద్.
ఇప్పుడు ఇందులో మనకు సీట్లు ఇది ఉంది కదా, సీట్ ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఫోర్, ఇది ఫైవ్ కొట్టినామనుకో ఎయిట్ వరకు వస్తుంది, కానీ ఎయిట్ ఫైవ్ ఎన్ని కొట్టినా కూడా మనకు వెహికల్ ఉన్నట్టు చూపిదు. ఒకసారి చూద్దాం, సర్చ్ చూపిదు. అదే మనము ఫోర్ కొడితే చూపిస్తుంది, ప్రైస్ చూపిస్తుంది. ఇప్పుడు నాలుగు సీట్ల ప్రైస్ ఇదంతా. సరే, ఇప్పుడు మనకు ఒక సీట్ కావాలి. ఇదిగో చూడండి, ఫైవ్ నైన్టీ ఒకటి పెట్టారు, ఒక సిక్స్ హండ్రెడ్ పెట్టారు, ఒక సిక్స్ ఫిఫ్టీ పెట్టారు. ఓకే, మనం ఒకటైతే బుక్ చేద్దాం. దీన్ని ఓపెన్ చేసినాక ఇక్కడ డైరెక్ట్ చాట్ అయినా చేయొచ్చు, లేదా బుక్ అని చేసుకోవచ్చు. బుక్ చేస్తే మనకు డ్రైవర్ నెంబర్ అయితే మనకు విజిబుల్ అవుతుంది. బుక్ అయింది కదా. దీని తర్వాత బుక్ అయిన తర్వాత మనకు your your రైట్స్లోకి వెళ్ళి మనం బుక్ చేసినాం. ఇందులో ఈ బుక్ చేసినాక ఈ డ్రైవర్ మీద క్లిక్ చేస్తే మనకు నెంబర్ నెంబర్ అనేది విజిబుల్ అవుతుంది. ఇట్లా నెంబర్ అనేది విజిబుల్ అయితే మనం కాల్ చేసి కస్టమర్తో మనం డ్రైవర్తో మాట్లాడుకోవచ్చు. మన క్యాన్సిల్, మనకు బుకింగ్ వద్దు, క్యాన్సిల్ చేయాలంటే క్యాన్సిల్లోకి వెళ్ళేసి మిస్టేక్ ఏదైనా సంథింగ్ ఏదైనా టైప్ అయితే చేయాల్సి ఉంటుంది, కామెంట్ అయితే రాయాల్సి ఉంటుంది. క్యాన్సిల్ క్యాన్సిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇలా మనమైతే కారు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కారు కావాలంటే మనం ఎలా బుక్ చేసుకోవాలో చూపించా కదా. ఇప్పుడు మన కాడ కారు ఉంది, మనకు ప్యాసింజర్లు కావాలి, అది ఎలా పబ్లిష్ చేయాలి? ఇక్కడ ఇందులో పబ్లిష్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇప్పుడు సపోజ్ ఎక్కడికైనా సరే, సపోజ్ విజయవాడ నుంచి హైదరాబాద్ అనుకుందాం. విజయవాడ ఇక్కడ ఏదో ఒక మార్క్ ఇట్లా పెట్టేసేయండి. ఇక్కడ ఒక బటన్ కనపడుతుంది, నెక్స్ట్ ఇట్లా మార్క్, దీని మీద క్లిక్ చేసినాక డ్రాప్ ఆఫ్ లొకేషన్ ఎల్బీ అనుకుందాం. మార్క్ పెట్టేస్తే ఇక్కడ మార్క్ కనపడుతుంది. దీని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మనకు రూట్ కనపడుతుంది, మనం ఏ రూట్ వెళ్తున్నాం అనేసి. మనకు స్టేట్ రూట్ ఇదే కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇందులో మనం స్టాప్ పెట్టుకోవచ్చు. అంటే అక్కడి నుంచి కూడా ఇప్పుడు దీని మీద క్లిక్ చేస్తే సూర్యాపేట నుంచి ఎవరన్నా సెర్చ్ చేసినా సూర్యాపేట చూపిస్తుంది, నల్గొండ అంటే నల్గొండ నుంచి చూపిస్తుంది. మనకి ఏమొద్దు, మనకు డైరెక్ట్ ప్యాసింజర్లు విజయవాడ నుంచి హైదరాబాద్ కావాలి. నెక్స్ట్ హోటల్ తర్వాత డేటు, ఈరోజు డేట్ ఉంది కదా twenty eighth, time seven o'clock, ఇట్లా ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంటుంది. మనం సెవెన్ పెట్టిన ఒక మార్నింగ్ సెవెన్ తీసుకుంటుంది అది. ఇప్పుడు నైన్టీన్త్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం కాబట్టి పంతొమ్మిది పెట్టాలి, ఏడు గంటలు అంటే కొట్టినాక. నెక్స్ట్ ఇందులో మన సీట్లు మ్యాక్సిమం ఫోరే ఉంటాయి. దీంట్లో మనకి ఎన్ని సీట్లు కావాలంటే అన్ని సీట్లు పెట్టుకోవచ్చు. సరే ఫోర్ పెట్టేద్దాము. కొట్టేసాక ఎనేబుల్ ఇన్స్టెంట్ బుకింగ్ అంటే ఇన్స్టెంట్గా ఒక ఫైవ్ మినిట్స్ ముందు కూడా బుక్ చేసుకోవచ్చు. దాని మీద క్లిక్ చేయండి. చేసినాక మనకు ప్రైజ్, మనకి ఇప్పుడు ఎంత ప్రైజ్ అంటే అంత ప్రైజ్ పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ప్రైజ్ అనేది ఉంటుంది సెవెన్ హండ్రెడ్ మ్యాక్సిమం ప్రైస్ ఉంది, అంటే విజయవాడ నుంచి ఎల్బీ నగర్కి. Next come back to will be publish your ride in now, return ride మనకు అవసరం లేదు, no thanks. Add your profile pic passenger అని అడుగుతుంది, అంటే మీరు చూపించుకుంటే వేస్తాం కొడితే నో thanks. తర్వాత ఎనీథింగ్ రైడ్, మీకు ఏమైనా ఇందులో మీరు అంటే ప్యాసింజర్ సెర్చ్ చేస్తారు కదా, వాళ్ళకి ఏమన్నా మీకు చెప్పాల్సింది వాళ్ళకి తెలియాలనుకుంటే దాంట్లో టైప్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, ఆప్షనల్ అది. పబ్లిష్ రైడ్ ఇది ఉంది కదా, పబ్లిష్ రైడ్ కొట్టినట్టయితే మన రైడ్ అనేది పబ్లిష్ అవుతుంది. ఇది మనం ఎక్కడ చూడాలంటే సేమ్ ఇక్కడ కింద your rides అని ఉందా, మనం బుక్ చేసినప్పుడు అంతే, మనం పబ్లిష్ చేసినప్పుడు అంతే. Your rides కొడితే విజయవాడ టు హైదరాబాద్ టుడే మనం పబ్లిష్ చేసాం కదా, ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూడండి బాగా, మనం ఎక్కడ నుంచి పెట్టినాం, విజయవాడ నుంచి హైదరాబాద్ పెట్టినాం. ఇక్కడ ప్యాసింజర్లు చూస్తే ఇక్కడ ఇంతమంది ప్యాసింజర్లు చూపిస్తుంది. ఎవరన్నా రిక్వెస్ట్ పెడితే కదా ఇక్కడ రిక్వెస్ట్ పెట్టారు మీకు అనేసి ఇట్లా చూపిస్తుంది. ఓకే, మనకు బుక్ చేస్తే ఇట్లా వస్తుంది. ఒకవేళ వీళ్ళే మనకు చాటింగ్ చేశారనుకో, ఇక్కడ ఇన్బాక్స్లోకి వెళ్ళి ఇన్బాక్స్లో ఉంటుంది మెసేజ్, వాళ్ళ యాప్ త్రూ మనకు చాట్ చేస్తే. ఓకే, ఇందులో మనం ఒకవేళ టైం చేంజ్ చేయాలనుకుంటున్నాం, దాన్ని ఓపెన్ చేసి ఎడిట్ your publish అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మనం రూట్ చేంజ్ చేయాలనుకుంటున్నామా, ప్రైస్ చేంజ్ చేయాలనుకుంటున్నామా, సీట్లు చేంజ్ చేయాలనుకుంటున్నామా, ఒకవేళ టైమింగ్ చేంజ్ చేయాలనుకుంటున్నామా. సపోజ్ టైమింగ్ చేంజ్ చేయాలనుకో, దీని మీద క్లిక్ చేసి డేట్ సెలెక్ట్ చేసుకో చేంజ్ చేసుకోవచ్చు, టైం చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా మన రూట్ మ్యాప్, ఇది రూట్ మ్యాప్. కానీ మనం అడ్రస్ చేంజ్ చేయాలనుకో, లొ లొకేషన్ పికప్ లొకేషన్ దీని మీద క్లోజ్ చేసి గుంటూరు ఇట్లా. ఒక విజయవాడ నుంచి లేదు, మనం గుంటూరు నుంచి వెళ్తున్నాం, లేదా సూర్యాపేట నుంచి వెళ్తున్నాం, ఏదైనా సరే అలా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మనకు చూడండి, ఇప్పుడు గుంటూరు నుంచి సెలెక్ట్ అయిపోయింది. ఇవి మనం ప్రైస్ చేంజ్ చేయాలనుకుంటున్నాం. ఇదిగోండి, మన ప్రైస్ అనేది ఇలా చేంజ్ చేసుకోవచ్చు. గుంటూరు నుంచి కాబట్టి కొంచెం అమౌంట్ ఎక్కువ చూపిస్తుంది, సెవెన్ ఎయిటీ ఇట్లా. ఒకవేళ మనం సీట్ల ఆప్షన్ చేంజ్ చేయాలనుకుంటున్నాం, వన్ నాట్ టూ ఇట్లా మనం సీట్లు తగ్గించుకొని ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం రైడ్ క్యాన్సిల్ చేయాలనుకో, ఇక్కడ రైడ్ క్యాన్సిల్ ఉంది కదా, రైడ్ క్యాన్సిల్ కొట్టేసి క్యాన్సిల్ రైడ్ క్యాన్సిల్ అయిపోయింది. ఇలా ఇది ఈ విధంగా వాడి సింపుల్గా అయితే మనం బ్లాబ్లా యాప్ అనేది చాలా ఈజీగా అయితే యూజ్ చేయొచ్చు. ఇది ఇంకోటి ఏంటంటే మనకు టోల్ కొంతమంది డౌట్ అడుగుతారు, ఇందులో టోల్ అంత కస్టమర్ కాదు, ఇది జస్ట్ ప్యాసింజర్ మనం ఖాళీగా రాకుండా జస్ట్ బస్ రేట్ ఇచ్చి మనం ఎక్కించుకొని వస్తాం, ఆ పర్పస్ కోసం మాత్రమే. ఈ యాప్ యూజ్ చేసి మనీ ఏం చేసుకోవాలని అయితే ఉండదు. జస్ట్ మనం ఖాళీగా రాకుండా ఫ్యూయల్కి టోల్కు వర్కౌట్ కావడానికి మాత్రమే. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఎలక్ట్రిక్ వెహికల్ వాడేటోళ్ళకి అంటే ఫోర్ సీట్లు దీంట్లో చూపిస్తాం మనం పబ్లిష్ చేయాలంటే, ఆ వాళ్ళకు సిక్స్ మెంబర్స్ ఎలా పెట్టుకోవాలనుకుంటే కనుక మనము టూ యాప్స్ యూజ్ చేసి ఒక దాంట్లో రెండు సీట్లు పెట్టుకోవాలి, ఒక దాంట్లో నాలుగు సీట్లు పెట్టుకోవాలి, అంటే దాంట్లో మూడు సీట్లు దీంట్లో మూడు సీట్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. అట్లా యూజ్ చేసుకోవాలి. ఎలక్ట్రిక్ మనకు ఏ ఏడు సీట్లు పెట్టుకోవడానికి ఆప్షన్ ఇంకా ఇవ్వలేడు, ఓన్లీ నాలుగు సీట్లు పెట్టుకుని మాత్రమే ఆప్షన్ అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంది. ఈ విధంగా మనం వాడి బ్లాబ్లా అయితే ఈజీగా వాడచ్చు అనమాట. మన కస్టమర్ అయినా డ్రైవర్ అయినా మన కారు ఉన్నా లేకపోయినా మన కార్ కావాలనుకున్నా మన కార్లో ప్యాసింజర్ కావాలనుకున్నా ఈ విధంగా సింపుల్గా నేను చెప్పినట్లుగా యూజ్ చేసుకుంటే చాలు, అంతే. ఇవి అందరూ అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కా కాకుండా క్వశ్చన్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అయితే కామెంట్ చేయండి, మీకు కంపల్సరీ రిప్లై ఇచ్చి ఒక షార్ట్ వీడియో అయితే చేస్తాను. ఇదనమాట ఈ బ్లాబ్లా గురించి అయితే video. Thank you for watching video. Bye bye.